కలెక్టర్ గారి దగ్గర ఒక మీటింగ్ జరిగింది. కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, ఉత్సవ సమితి నుంచి చెప్పడం జరిగింది. ఏంటంటే కలెక్టర్ గారు ఇక్కడ ఎస్పెషల్లీ shamirpet Lake దగ్గర ఇక్కడికి చాలా మంది, ఇది అవుట్ స్టేషన్ లెక్కలు ఉంటుంది కాబట్టి దీన్ని ఇక్కడికి చాలా మంది సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి రావడం జరుగుతుంది. క్లియర్గా చెప్పాము ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాష్రూమ్స్ లేవు. అదే కాకుండా మేము కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, ఇక్కడ గుడి పక్కన పెడితే సుమారు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల కా బండ్లు ట్రాఫిక్ ఆగ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది కరీంనగర్ రాజీవ్ రహదారి, రహదారి పైన ఈ రోజు రహదారి పైన ట్రాఫిక్ జామ్ అవుతుంది. అదే కాకుండా ఇక్కడ ఇప్పటికే మూడో రోజుకే సుమారు ఐదు వందల విగ్రహాలు నిమజ్జనం జరగడం జరిగింది. అయ్యా కలెక్టర్ గారు ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను క్లియర్గా అడుగుతున్నాను, ఇక్కడ ఏమైనా తప్పిదాలు జరిగితే ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు వస్తున్నారు, ఫ్యామిలీస్ ఉన్నాయి, కానీ ఏ ఫ్యామిలీ కూడా ఒక వాష్రూమ్స్ లేవు. అదే కాకుండా ట్రాఫిక్ లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సుమారు ఐదు వందల విగ్రహాలు పడ్డాయంటే ఎంత పెద్ద చెరువు ఇది, ఎంత పెద్ద లేక్ ఇది. థర్డ్ డేకే ఇలా ఉంటే రేపు ఎల్లుండి అవతలుండి తొమ్మిదో రోజు వరకు చాలా పెద్ద ఉంటుంది. దయచేసి ఇక్కడ అధికారులు కూడా ఎవరు లేరు, ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ తప్పితే వేరే అధికారులు లేడు. ఈ అధికారులు కూడా అందరూ ఎంఆర్ఓ గారు మరియు అందరూ అధికారులు అందరూ ఇక్కడ ఉండాలి. ఎలక్ట్రిసిటీ వాళ్ళు లేరు, కరెంటు కూడా చాలా తక్కువ ఉంది, లైటింగ్ కూడా లేదు. దయచేసి దీనికి ఫండ్స్ లేకుంటే, మీ దగ్గర ఫండ్స్ లేకుంటే మేము ఫండ్స్ ఇస్తాం ప్రభుత్వానికి. ఖచ్చితంగా మా హిందువుల పండుగలకు ఇలాంటి ఇబ్బంది చేయడం తప్పిది. రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు అన్నారు అది ఇది అని చెప్పారు, ఏం చేయట్లేదు. ఇక్కడ మాత్రం ఏ సర్వీస్ లేదు, ఆడవాళ్ళకు వాష్రూమ్స్ లేవు, సిగ్గుచేటు ప్రభుత్వానికి. ఒకసారి ఆలోచించండి. కలెక్టర్ గారు మీకు కూడా విన్నపి విన్నపి చేస్తున్నాము, జర దయచేసి షామీర్పేట చెరువును మాత్రం సపరేట్ గా దీనికి ఒక ఫండ్ రిలీజ్ చేసి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి నేను చెప్పాను మొన్న మీటింగ్ లో కూడా చెప్పాను, కలెక్టర్ గారు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి లాస్ట్ టైం యాక్సిడెంట్స్ జరిగాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ క్రౌడ్ కి చూస్తే రేపు జరగబోయే రోజులలో చాలా ఎక్కువ క్రౌడ్ వస్తుంది. దయచేసి కలెక్టర్ గారు ఖచ్చితంగా దీనిపైన తక్షణమే చర్యలు తీసుకొని తక్షణమే ఫండ్ రిలీజ్ చేసి ఇక్కడ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కాకుండా సౌకర్య విధంగా పనిచేయాలని కోరుతున్నాను ప్రభుత్వాన్ని.
శ్రీరామ్.